డోన్ పట్టణం మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను భూబకాసురులకు అప్పనంగా అప్పచెపుతున్నటువంటి మండల సర్వేయర్ జగదీష్ అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలని ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తహసీల్దార్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. ప్రతిరోజు నిత్యం ఏదో ఒక రైతు ఏదో గ్రామం నుంచి వచ్చి సర్వేయర్తో తగాదాలు పడుతున్నటువంటి పరిస్థితి. అంటే వారి సంబంధించినటువంటి పూర్వం నుంచి వారి వారసత్వంగా వచ్చినటువంటి భూములని మరొకరి పేరు మీద ఎక్కిస్తూ ఈరోజు ధనార్జనే ధ్యేయంగా బతుకుతున్నటువంటి జగదీష్ గారి అవినీతి అక్రమాలపై విచారణ నిర్వహించాలి. అదేవిధంగా ఈరోజు భూ తగాదాల వల్ల గ్రామాల్లో కూడా కక్షలు పెంచే విధంగా ఈరోజు సర్వేయర్ వ్యవహరించడం చాలా దుర్మార్గమైన విషయం. సర్వేయర్ గారి అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ నిర్వహించకపోతే భవిష్యత్ కాలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతాంగంతో తహసీల్దార్ కార్యాలయం ముందు దీక్ష కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. జగదీష్ గారికి ఆళ్లగడ్డకి బదిలీ అయింది అనేది కూడా ఒక 10-15 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. వాటి చక్కర్ల పైన ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలను, రైతాంగానికి ఉన్నటువంటి అనుమానాలని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి డివిజనల్ అధికారి ఆర్డీఓ గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి ఉంది. కానీ ఆ విషయానికి వచ్చే లోపల దాటవేసే ధోరణి ఉన్నతాధికారులే వ్యవహరించడం అంటే జగదీష్ గారి శక్తి సామర్థ్యాలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా ఓసారి ఉదాహరణగా ఆలోచన చేయాలి. ఇప్పటికైనా కూడా ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలను కూడా నివృత్తి చేయాల్సిన బాధ్యత ఉన్నతాధికారుల వారిపైన ఉన్నది. ఇక్కడ జరుగుతున్నటువంటి రైతాంగం పడుతున్నటువంటి బాధలపైన మళ్ళీ సోమవారం కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. కలెక్టర్ గారు దృష్టికి తీసుకుపోవడమే శాంతియుతంగా తీసుకుపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వారు కూడా స్పందించకపోతే పెద్ద ఎత్తున ఇక్కడ కానీ కలెక్టర్ కార్యాలయం ముందర కూడా ఆందోళన కార్యక్రమం నిర్వహించడానికి కూడా సిపిఎం పార్టీ జిల్లా పార్టీతో సంప్రదింపులు జరిపి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా పూనుకుంటాం. అధికారుల పైన వచ్చినటువంటి అనుమానాలని, ఆ రైతాంగం పడుతున్నటువంటి బాధల్ని ఈరోజు నివృత్తి చేయడానికి బాధ్యత అధికారులపైన ఉంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయంలో ఉన్నటువంటి తలారి మొదలుకొని తహసీల్దార్ వరకు ఈరోజు ప్రజలు పన్నుల రూపాన చెల్లిస్తున్నటువంటి డబ్బులతో జీతాలు తీసుకుంటున్నటువంటి వారు ఈరోజు వారిపైన వచ్చినటువంటి అనుమానాలపైన ఈరోజు అనేకమైన ఉద్యమాలు నిర్వహించేటువంటి వారిపైన, పత్రికా విలేకరులపైన, లేకపోతే సాధారణ రైతాంగం పైన పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేస్తాం, అధికార పార్టీ నాయకులతో తొత్తులుగా వ్యవహరిస్తామంటే ఈరోజు డోను పట్టణం, డోను మండలం ఉద్యమాలకు పురిటిగడ్డ. మీరు ఇలాంటి అధికారులని, మీరు ఇలాంటి చెంచాగిరి అధికారులను కూడా చాలామందిని కూడా చూసినటువంటి చరిత్ర కూడా డోన్ పట్టణానికి, డోన్ మండలానికి ఉంది. అలాంటి వ్యవహారం వివరించకుండా సామరస్యంగా వారు ప్రజలకి, రైతాంగానికి సేవ చేయాలనేది సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. డోన్ పట్టణం మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను భూబకాసురులకు అప్పనంగా అప్పచెపుతున్నటువంటి.